భద్రాద్రిలో శ్రీరామ పట్టాభిషేకానికి హాజరయ్యారు గవర్నర్ రాధాకృష్ణ దంపతులు. పట్టాభిరాముడికి పట్టు వస్త్రాలు సమర్పించారు. సీతారాముల కళ్యాణం అనంతరం మరుసటి రోజే శ్రీరామ పట్టాభిషేకం జరపడం భద్రాద్రిలో ఆనవాయితీగా వస్తోంది.
జరిపిన తర్వాత ప్రధానమైనటువంటి కార్యక్రమంలో ప్రవేశించడం జరుగుతుంది.
సీతారాముల కళ్యాణానికి ముఖ్యమంత్రి దంపతులు లేదా ప్రభుత్వం నుంచి అధికారికంగా ప్రతినిధులు పట్టు వస్త్రాలను సమర్పిస్తే శ్రీరామ పట్టాభిషేకానికి రాష్ట్ర గవర్నర్ దంపతులు పట్టు వస్త్రాలను సమర్పిస్తారు.
దానికి సంబంధించి పూర్వరంగం అంతా కూడా ఇక్కడ అంతా తయారు చేశారు. ఈ పట్టాభిషేకోత్సవాన్ని సేవించడానికై మన తెలంగాణ రాష్ట్ర ప్రథమ పౌరులైనటువంటిది సంప్రదాయం.
పట్టాభిషేకంలో శ్రీరాముడికి వేద పండితులు ఆభరణాలతో పాటు రాజదండం, రాజముద్రిక, శంకుచక్రాలు, కిరీటం ధరింపచేస్తారు.
ఆ విధంగా ఆ రెండు కార్యక్రమాలు జరిపిన తర్వాత ప్రధానమైనటువంటి కార్యక్రమంలో
Very happy to be in Bhadrachalam, the Ayodhya of uh, South India. Ram is the single slogan which is uniting this nation, and uh, Ram Rajya is our ultimate aim. Ram Rajya means uh, nobody should disturb the others. The culprit should be punished. The good people's interests should be protected. Everywhere there must be happiness. Our families must be united more. There must be peace in the family. There must be peace in the state. There must be peace in the country. Prosperity everywhere. People help others. They don't uh, harm others. That is Ram Rajya. That my our prayers are uh, for creating a Ram Rajya in
ఉన్నాయి. ఈ కలశాలు, ఈ కలశాలకి కుడివైపున ఒక మండలం ఉన్నది. ఎడమ వైపున ఉండేటువంటి మండలంలో పాదుకాది కిరీటాంతంగా స్వామికి సమర్పించేటువంటి ఆయా ఆభరణములన్నీ కూడా ఉన్నాయి. ఇలాగ మూడు మండలాలుగా దీన్ని విభజించారు. ఈ మూడు మండలాల్లోనూ అటు కుడివైపు మండలంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ఆవాహనం చేశారు. సరస్వతీ సహితుడైనటువంటి బ్రహ్మదేవుడు, లక్ష్మీ సహితుడైనటువంటి మహావిష్ణువు, పార్వతీ సహితుడైనటువంటి పరమేశ్వరుడు, ఆ ముగ్గురు ఆవాహన జరిగిన తర్వాత ఆ చుట్టూతా కూడా ఉండేటువంటి దాంట్లో ప్రధానంగా రాముని పట్టాభిషేకానికి సంబంధించినటువంటి వారిని ఆవాహనం చేశారు. వామే భూమిసుత పురస్తు హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుత శత్రుఘ్నో భరతశ్చ పార్శ్వదళయోః వాయువ్యాది కోణేషు కోణేషు చ సుగ్రీవశ్చ విభీషణస్తు యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీల సరోజ కోమల రుచిం రామం భజే శ్యామలం అని ఆ పట్టాభిషేక సందర్భంగా ఎవరెవరినైతే ఆవాహన చేయాలో వారిని ఆ పట్టాభిషేకంలో రాముడిని, రాముడితో పాటు సీతమ్మ వారు, ఆ తర్వాత విభీషణుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, హనుమంతుడు, అంగదుడు, లక్ష్మణ భరత శత్రుఘ్నులు వీరందరినీ కూడా ఆవాహనం చేశారు ఆ మండలంలో.
ఓం హిరణ్యపాత్రం.
అలా ఆవాహన జరిగిన తర్వాత మధ్యమ మండలంలో మధ్యమ దాంట్లో కలశాలన్నీ ఉన్నాయి. ఆ కలశాలన్నింటినీ తొమ్మిది కలశాలు ఏర్పాటు చేశారు. ఆ తొమ్మిది కలశాల్లో ఆగ్నేయ కలశంలో గంగను, తర్వాత నైరుతి కలశంలో కృష్ణానదిని, వాయువ్య కలశంలో గోదావరిని, ఈశాన్య కలశంలో కావేరీ నదిని ఆవాహనం చేశారు. మధ్య